చెప్పండి.
ఈరోజు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ జన్మదిన సందర్భంగా జనసేన, రామ్ చరణ్ ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్ తరఫున ప్రభుత్వ ఆసుపత్రి నందు మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున కళ్యాణదుర్గం పెద్ద ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి నందు పేషెంట్లకు పాలు, బ్రెడ్, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగినది. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ముందు ఫస్ట్ సినిమా రోజే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన నటనా కౌశల్యంతో తండ్రిని మించిన తనయుడు అనిపించుకుంటున్నాడు. చిరంజీవి గారు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో మంచి గుర్తింపు పొందినాడు, అదే బాటలోనే ఆయన నడుస్తున్నాడు. నిజంగా మెగాస్టార్ రామ్ చరణ్ ఆయన కొడుకుగా పుట్టడం నాకు అదృష్టమని చిరంజీవి గారే చెప్తున్నారంటే ఆయన ఎటువంటి మనిషో అందరికీ అర్థమవుతుంది. ఆయన బాటలోనే మేమంతా అభిమానులు పయనిస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు మంచి ఉద్దేశంతో పార్టీ పెట్టి జన సైనికులుగా తయారు చేసి సమాజ సేవకులుగా ఉండండి అని చెప్పి ఆయన మంచి సందేశం ఇస్తున్నాడు. ఆయన అభిమానులుగా చెప్పుకోవడానికి మేము చాలా గర్వపడుతున్నాము. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ జన్మదిన సందర్భంగా మా కళ్యాణదుర్గము అభిమానం తరఫున మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.